మనుషుల క్యారెక్టర్ల దగ్గరలో చూసినట్టు ఫీల్ అవ్వాలి. ఆ ఫీలింగ్ ఉంది సినిమాలో. అది పొలిమేర లాంటి సినిమాలు సక్సెస్ అవ్వడం, మొన్న కోర్టు, ఇవన్నీ కూడా ఒక మార్పు. సో ఆ మార్పుల్లో భాగమే ఈ సినిమా షో టైం కూడా. July 4th రిలీజ్న ఖచ్చితంగా మౌత్ టాక్ అండ్ మంచి రివ్యూతో ముందుకెళ్తాను నమ్మకం.
Oh super,
అది మీ దగ్గర వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాం.
Oh thank you, thank you so much sir. అంత భాగ్యమా. సో నెక్స్ట్ సార్, ఏంటి మీరు అన్నింటిలో నేను పోలీస్ క్యారెక్టర్లు చాలా సినిమాల్లో చూశాను, మీ యాక్టింగ్ చాలా బాగుంటుంది, కానీ దీంట్లో ఏంటి సీరియస్ కోపం ఏంటి అసలు? అసలు ఆ ట్రైలర్లో చూస్తే మీరు కోపంగా ఉన్నారు అసలు ఏంటి ఆ కోపాన్ని, అసలు ఏంటి మీ ఎక్స్పీరియన్స్? అలాగే ఉంటారా? కానీ దీంట్లో ఇంకా కొత్తగా ఉన్నారుగా మాకు, ఎందుకంటే కొట్టేసాడంటే చూస్తున్నారు, భయం వేస్తుంది మిమ్మల్ని చూడాలంటే, అంత సీరియస్ గా అంత కోపంగా ఉన్నారు. అవునా? చాలా భయం వేసింది.
అంటే ఈ క్యారెక్టర్ కి పైల్స్ ఉంటుంది, మూలశంకం, ట్యూబ్ వేసి తీసుకురావడానికి మర్చిపోతాడు. అక్కడి నుంచి ఆ కోపం అలాగే పెట్టాడు. తర్వాత ఆ కోపం ఎలా తగ్గుతుంది అనేది తర్వాత సినిమా చెప్తుంది, అంతే కదా?
అంటే ఈ మూవీ మొత్తం మీరు కోపంతోనే ఉంటారు ఇంకా?
అంటే ఆయన కోపంగా ఉంటారంటే ఆ క్యారెక్టర్ కోపిస్తాడు.
అంతేనా? ఓ సూపర్. మరి పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నారు, అంతమంది పిల్లలతో ఎలా అనిపించింది అసలు మీకు? హాయ్ ఊహా, ఎలా ఉన్నావు?
నేను చాలా బాగున్నా, మీరు?
చాలా బాగున్నాను, thank you. ఏం చదువుతున్నావు?
నేను ఇప్పుడు సెకండ్ క్లాస్.
Second class. ఏంటి మమ్మీ మమ్మీ నేను చేయొద్దు, మమ్మీ నేను చేయొద్దు అంటున్నావు? మమ్మీ అంటే ఇష్టమా?
చాలా ఇష్టం.
చాలా ఇష్టమా? డాడీ అంటే ఎక్కువ ఇష్టమా, మమ్మీ అంటే ఎక్కువ ఇష్టమా?
ఇద్దరు ఇష్టం చాలా.
ఇద్దరు ఇష్టం.
అదే సినిమాలో.
సినిమాలో
బయట కూడా ఎక్కువనే ఇష్టం.
ఇద్దరు
నన్ను అసలు విలన్ చేసింది ఇదే.
అవునా?
దాని ఎక్స్ప్రెషన్ చూస్తే నాకే భయం వేసింది.
అవునా? నిజమేనా? ఎందుకలా? అమ్మంటే అంత ఇష్టమా? ఏంటి అమ్మని ఏం చేద్దాం అసలు? అంత యాక్టింగ్ ఎక్కడ నేర్చుకున్నావు?
నాకు చిన్న ఉన్నప్పటి నుంచి అలవాటే.
చిన్న, ఇప్పుడు పెద్దదాన్ని అయిపోయావా?
భర్త వచ్చిందా? అంటే డెలివరీ స్టూడియోలో ఏమన్నా అయిందా ఏంటి? సీక్రెట్ చెప్పు. కానీ నిజంగా చాలా బాగా యాక్ట్ చేశారు.
Thank you so much.
అసలు అందరూ కూడా మేధావులు అనుకున్నాం. ఊహ లేకపోతే ఈ సినిమా అసలు నిండుగా ఫుల్ అయ్యేది కాదనుకున్నాం. అంత బాగా చేశారు.
బాగా అల్లరి చేసిందా షూటింగ్ లో, సెట్ లో?
చాలా బాగా చేశారు.
అందరూ చాలా సీరియస్ మూడ్ లో యాక్టింగ్ అనేసి మేము ఆలోచిస్తుంటే ఈ సెట్ లో ఇద్దరు బాగా అల్లరి చేశారు. ఊహ, రాజారేంద్ర వీళ్ళిద్దరు ఒక ఏజ్ గ్రూప్ అయిపోయారు, ఇద్దరు చిన్నపిల్లలు అయిపోయారు, అందరితో ఆడుకున్నారు.
సినిమాలో అంటే రియల్ లైఫ్ లో,
రియల్ లైఫ్ సెట్ లో
అంటే అందరు కలిసిపోయాము. 40 రోజులు అంత క్లోజ్ గా పనిచేసేటప్పటికి ఒక ఫ్యామిలీ లాగా అందరం కూడా సరదాగా సాయంకాలం కాఫీ అందరు కలిసి తాగడం, వంటలు అప్పుడు వండించుకుని, మా వంటలు మీరు తినలేదుగా వండి చూపిస్తాం, వంటలు పంచుకోవడం. మళ్ళీ అంత ప్రెషర్ వర్క్ లో కూడా ఏంటంటే అసలు గ్యాప్ వదులు కూడా చేసాం సినిమా.
ఏమైనా తింటూ మాట్లాడుకుందామా కొంచెం?
బ్రహ్మాండం. మీ వంట
పులిహోర. నా లివర్లు ఇవాళ వదిలిపెట్టేసి వచ్చాను మూవీ టైం కోసం. నిజంగా అసలు ఆ ట్రైలర్ చూసినాక నాకు అంత ఇదనిపించింది. సో ఇవాళ రేపు బిజీ బిజీ లైఫ్లో అయిపోయినాయి అందరివి కూడా, తెల్లారులేస్తే ఉరుగులు పరుగులు. సో కాసేపు కూడా ఎంటర్టైన్మెంట్ లేదు, కాసేపు సరదాగా ఇది చేయడం లేదు. సో ఇలాంటి కొత్త కొత్త మూవీస్ ఎంటర్టైన్మెంట్ వచ్చినప్పుడు కొంచెం రిలాక్స్ అవుతారనమాట. సో అలాంటి మూవీస్ని మీరు అందరికీ ఆడియన్స్లోకి తీసుకురావడం నిజంగా మా ఆడియన్స్ చేసుకున్న అదృష్టం అనమాట. పులిహోర తింటూ ఇంకొన్ని క్వశ్చన్స్ అడుగుదాం.
చాలు చాలు చాలు.
మనమే
బాగున్నారా గారు?
కొంచెం
మళ్ళీ స్టార్ట్ చేశారు సార్.
చాలు.
ఎక్కువ వేసుకోండి.
చాలు చాలు. Thanks.
మొత్తం యూజ్ చేస్తున్నాను.
Thank you so much.
ఇంకొంచెం మాట్లాడు.
అసలు ఏంటి ఆ మర్డర్, ఏంటి ఆ మర్డర్ అసలు ఎవరు చేశారు, ఏంటి ఆ మర్డర్ టెన్షన్స్ ఏంటి?
ఊహ చేసింది.
డిస్కస్.
My mother.
Murder చేశారు.
అవునా? రాజా రవీంద్ర అంటున్నాను నేను. అవునా? రాజా రవీంద్ర చేసింది.
ఎవరు చేశారు?
My mother.
Mother.
Shooting లో మదర్.
షూటింగ్ లో మదర్. నువ్వు చూసావా? చూసావా?
నేనే కదా యాక్ట్ చేసింది.
అవునా? మరి నువ్వు సాక్ష్యం చెప్తావా? ఎవరికి చెప్తావు?
ఆయనకి.
లాయర్ చెప్తావా?
నీకు పోలీసు.
నాకు చెప్తావా?
దొంగ. చెప్పు, నీకు ఎలా అనిపించింది?
నాకు చాలా చాలా బాగా అనిపించింది.
చాలా బాగా అనిపించింది. ఎన్ని టేకులు తీసుకున్నావు?
ఏమంటారు?
One take.
Maximum తను చేసిందంతా వన్ టేక్. ఎప్పుడైనా, ఎందుకంటే దాదాపు 13 ఆర్టిస్టులు ఒకేసారి వర్క్ చేసేటప్పుడు కొన్ని కొన్ని టైం లుక్ మారుతుంది, టైమింగ్ మారుతుంది కదా. అప్పుడు ఉన్నప్పుడు డైరెక్టర్ గారు చెప్తే
ఒకవేళ మనం చెప్పే తప్పైనా కరెక్ట్ చేస్తుంది అనమాట.
సో గుడ్.
వంట అనేది ఒక ఆర్ట్, అన్ని కళల్లో గొప్ప కళ అది. ఎందుకంటే కడుపు తింటేనే ఎవరన్నా, మా అమ్మ కూడా చాలా అద్భుతంగా ఉండేది.
అవును,
అందరూ తెలుసు. మీకు ఎలా ఈ వంట ఎలా ఎంత రుచిగా ఎలా సెట్ అయింది, ఎలా సాహసం చేశారు మీరు, ఏంటి?
ఎలా సాహసం చేశాను అంటే ఆడవాళ్ళకి దేవుడిచ్చిన వరం అది.
అంటే మగవాళ్ళు ఉంటారు, 40 పాకం అంటారు కదా మరి.
అలా అని కాదు, ఏదైనా సరే ముందర ఆడవాళ్ళే కదా పెట్టింది, అందుకనే
అవును నేను ఉంటాను, ఆమె వండుతుంది తిందాం, చెప్పండి అమ్మా.
సో ఆడవాళ్ళకి దేవుడిచ్చిన వరం అది. సో దానికి నాకు వండి పెట్టడం అంటే చాలా ఇష్టం. ఎవరు వచ్చినా కానీ అది అమ్మ నేర్పించింది నాకు. అమ్మ నేర్పించింది. ఎవరి ఇంటికి వచ్చినా సరే కడుపు నిండా అన్నం పెట్టాలి. ఎవరు వచ్చినా కానీ అన్నం తినకుండా మాత్రం పంపించకూడదు. నా ఇంటికి ఎవరు వచ్చినా కానీ అన్నం పెట్టకుండా పంపించను. ఎవరు వచ్చినా.
అందుకనే లక్ష్మి సరస్వతి కలిపి మీకు సహకరించింది.
Thank you. కాకపోతే ఇంట్లో మా వారు హెల్ప్ బాగుంటుంది. ఏదైనా వైఫ్కి హస్బెండ్ హెల్ప్ ఉంటేనే ముందుకెళ్ళగలం ఎవరమైనా సరే.
Behind every successful woman there is a man. Behind every successful man there is a woman. Correct, correct అమ్మా.
మా వారు చాలా అంటే చాలా హెల్ప్ ఉంటారు. మా పిల్లలు కూడా అలాగే ఉంటారు. మా పిల్లలు కూడా అలాగే ఉంటారు.
అదంతా మీ పెంపకం మంచితనం.
మా అత్తయ్య మామయ్య గారు కూడా వాళ్ళ అమ్మాయి కన్నా కూడా ఎక్కువ నన్ను బాగా చూసుకుంటారు. అంత నిజంగా అంత మంచి ఫ్యామిలీని ఇచ్చినందుకు ఆ దేవుడికి నేను ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను.
మీ ఫ్యామిలీ ఇవాళ ఎంతమంది ఫ్యామిలీ భోజనం పెడుతుంది, ఎంతమంది తృప్తిగా తిని పెడుతున్నారు. అన్నదాత సుఖీభవ కదా.
Thank you.
మా ఇంట్లో కూడా మాకు అలవాటు, ఎవరన్నా వస్తే ఇంట్లో భోజనం చేసే వెళ్ళాలి.
అవును,
అలాంటి ఇల్లు ఎప్పుడు కూడా లక్ష్మీ తాండవం ఆడుతూ ఉంటుంది. మీ ఇల్లు కూడా అట్లా ఉంటుంది. మా షో టైం కూడా అంతే లక్ష్మీ తాండవం ఆడాలి అందరూ కోరుకుంటాం మనస్ఫూర్తిగా. మీరు వండిన పులిహార తింటూ.
<laughs> సో నిజంగా మూవీ వచ్చినప్పుడల్లా కూడా ఇవాళ యూత్ గురించి మాట్లాడాలంటే ఇప్పుడు హోటల్ దగ్గరకు వస్తారు కదా, కుర్ర పిల్లలు చాలా మంది వస్తారు, కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ వస్తారు నా దగ్గరికి. వచ్చినప్పుడు మూవీ వచ్చిందంటే చాలు టికెట్ల గురించి అరే నాకు చెప్పకుండా నువ్వు వెళ్ళిపోయావేంట్రా, ఒకళ్ళు ఒకళ్ళు భలే అనుకుంటారు. ఆ మూవీ ఏంటంటే వచ్చినప్పుడల్లా పిల్లల్లో కూడా కొత్త చైతన్యం అనమాట. అది చూడాలనే ఆహ్లాదం పిల్లల్లోని. అది చూస్తుంటే నాన్న ఏముంది నాన్న అని చెప్పి నేనంటే అయ్యో ఆంటీ మీరు కూడా రండి, మీకు కూడా టికెట్ బుక్ చేస్తాను రండి అంటారు. సో నిజంగా అది మూవీ వచ్చినప్పుడు
షో టైం టికెట్ మేము పంపిస్తాం, మాతో కలిసి చూస్తారా?
తప్పకుండా.
మరి మీ లివరు?
నా లివరు ఏం చేస్తాం, ఆడియన్స్ కోసం తప్పదు కదా.
కానీ మరి మీరు అంత కష్టపడుతున్నారు కదా మా కోసం, ఎందుకంటే మమ్మల్ని నవ్వించడం కోసం, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం. మరి మీకోసం మేము ఇలా చేయకపోతే ఎట్లా? ఆడియన్స్ తరపు నుంచి నేను.
How sweet.
Thank you. So cinema బాగుందా లేదా, ఎలా ఆడుతుందని మీ దగ్గర తెలుసుకోవచ్చు మేము. కరెక్ట్, ఖచ్చితంగా రివ్యూ మీ దగ్గరకు వచ్చేస్తాం.
కానీ మాట్లాడుకుంటారు వచ్చినప్పుడు, తినేటప్పుడు మాట్లాడుకుంటారు. ఇదివరకు బాగా పెద్దగా ఉండేది కదా జాగా, ఇప్పుడు వెనకాల ఉన్నప్పుడు మూవీ గురించి మొత్తం ఏదైనా సరే బయట ఏది జరిగినా కానీ దాని గురించి టాపిక్ అంటూ తింటూ అందరూ ఉంటారు కదా, అంటే అదే కదా తినే టైమే కదా కొంచెం దొరికేది, అప్పుడు మాట్లాడుకుంటూ తింటారనమాట.
అవును, అచ్చా,
సో అలా కూడా కొన్ని కొన్ని విషయాలంటే నాకు అంటే మామూలుగా అయితే తెలియదు, అట్లా వాళ్ళు చెప్పుకుంటుంటే కూడా నాకు కొన్ని తెలుస్తాయి అన్నమాట.
అయితే మీరు మా షో టైం గురించి ఎవరెవరో మీతో మీ వస్తున్నారు ఫుడ్ తినడానికి చెప్పండి. ఇవాళ
మీరు సినిమా చూడాలి ముందు.
మీరు డెఫినెట్ గా చూడాలి.
నైట్ షోనా ఎప్పుడో మార్నింగ్ మేము పిలుస్తాం, మీ టైం చూసి దాన్ని బట్టి ఖచ్చితంగా రావాలి మీరు కూడా.
తప్పకుండా.
ఈ సినిమాకి ఒక హైలైట్ తెలుసా, ముందు టైటిల్ అన్నీ కూడా పులిహోర ఒక టైటిల్ ఈ సినిమాకి అనుకున్నాం.
అవును,
పులిహోర ఎలా ఉంటుంది అంటే ఆ సినిమా కాన్సెప్ట్ ఏంటో మీకు అర్థమై ఉంటుంది. పులిహోర రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఈజీగా వండొచ్చు.
అవును అవును అవును
కానీ ఈజీగా వండడం కాదు, అంటే ఎలా అంటారు, ఫాస్ట్గా వండేయచ్చు. కానీ దాంట్లో ఇన్ని మ్యాటర్స్ ఉంటాయి, కరివేపాకు దగ్గర నుంచి శనక్కాయలు అంత మ్యాటర్ ఉంది దీంట్లో షో టైంలో.
అవును అవును. అది రుచిగా, ఇది రుచిగా అవ్వాలంటే దీంట్లో కరివేపాకు కావాలి, పల్లి కావాలి, చింతపండు కావాలి, శనగపప్పు కావాలి, ఆవాలు కావాలి, రైస్ కావాలి, అన్నీ.
అలాంటిదే ఈ సినిమా. 13 క్యారెక్టర్లతో అద్భుతంగా. అంటే అందుకని పులిహోర కూడా అనుకున్నాం. కాకపోతే షో టైం అనేది యూత్ కూడా క్యాచ్ అయ్యే సినిమా ఇది. అంటే ఎప్పుడు
ఇది ఎలా వచ్చింది అసలు షో టైం అసలు చూసారా దాంట్లోనే అసలు అది అసలు ఎలా వచ్చింది?
షో టైం అయిపోయింది, షో టైం మిస్ అవ్వద్దని చెప్పి పెట్టాము అన్నమాట టైటిల్.
ఓ దాని కాన్సెప్ట్ అదా?
కరెక్ట్ కదా సార్? అదా షో టైం అవుతుంది, మా సినిమా షో టైం అవుతుంది, రండి చూడండి.
ఓ ఓ
లోపల ఇంకో షో ఉంటుంది అనమాట.
అవునా?
అంటే
So first show second show ఎట్లా అయినా కానీ షో టైం చాలా బాగుంది కొత్తగా.
అది అంటే ఇప్పుడు ఏంటంటే అమ్మా, సినిమా మంచి సినిమా అయినా కూడా సినిమాకి రావాలంటే అదొక ఎక్స్పీరియన్స్ కావాలి. అంటే కడుపుప్ప నవ్వుకునో లేకపోతే ఆశ్చర్యంతో చూసో వెళ్ళాలి.
అవును.
ఈ సినిమాలో ఆ దమ్ము ఉంది కాబట్టి షో టైం అంటే పర్ఫెక్ట్ షో టైం అనేది ఇది పెట్టింది అనమాట. ప్రతి క్యారెక్టర్ కూడా అద్భుతమైన షో ఈ సినిమాలో అది.
అసలు మీరు తీశారు అని మీరు ఉన్నారు అంటేనే మీ కామెడీకైనా చూడాలనిపించేస్తుంది అసలు. మన సంక్రాంతికి వస్తున్న మూవీలో అయితే అసలు మీరు మినిస్టర్గా ఉన్నారు కదా, మళ్ళీ ఆ ఏంటో అసలు దాంట్లో వెంకటేష్ గారు ఏంటి అసలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ తోసేయడం, లడ్డూ తినిపిస్తూ దాంట్లో తోసేయడం, మీరే మీకు టెన్షన్ పెట్టడం, వాళ్ళని టెన్షన్ పెడతాం, కానీ సింపుల్గా అసలు చేసినట్టు లేదు, నవ్వుతూనే ఉన్నాం నవ్వుతూనే ఉన్నాం నవ్వుతూనే ఉన్నాం అసలు.
అవును అవును అవును, బుల్లిరాజు కూడా ఉన్నాడు దాంట్లో.
బుల్లిరాజు అయితే అసలు చెప్పక్కర్లేదు.
కాబట్టి దీంట్లో మాకు బుల్లి ఊహ కూడా ఉంది.
దీంట్లో పులిరాజుకు బదులు కదా.
అప్పటి నుంచి నా మీద జోకులు వేస్తూనే ఉన్నారు, అస్సలు ఆపుతలే.
అవునా? ఎందుకని?
ఏమో
ఏమో, నిన్ను చూస్తే జోకులు వేయాలనిపిస్తుంది అనుకుంటా.
నాకు కూడా మిమ్మల్ని చూస్తే జోకులు వేయాలనిపిస్తుంది.
వేయచ్చు కదా మరి.
మీరు పులిహోర లాగానే ఉన్నారు. మీరు నచ్చలే, నాకు పులిహోర నచ్చింది.
అయ్యి బాబోయ్,
పులిహోర కాబట్టి మీరు
సూపర్.
వాళ్ళ ఫ్రెండ్షిప్ అలాగ ఉంటుందండి. షూటింగ్ లో కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ అలాగే ఉంటుంది.
అంత భలేగా అసలు నాకైతే నిన్ను మా ఇంటికి ఎత్తుకుపోతాను నేను. వచ్చేస్తావా?